ఇదేనా మన వాహనం? అయితే నా ఫోన్ లాక్కొని వీడియోస్ని డిలీట్ చేయమని టెర్రరిస్ట్లు అండి. ఇండియన్స్ కూడా passport. Bad luck guys, bad luck.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము అంతే ఫైనల్ గా మేము ఉన్నామని గుర్తించండి.
తిరును ఎంతసేపు అమ్మా, తొందరరా. జెండా ఎగరేసిన తర్వాత వస్తాయండి.
బ్రో వస్తున్నాయి బ్రో వస్తున్నాయి ఎక్కడ ఉన్నా?
నేను కింద రూమ్ లో తొందరగా తొందరగా అడిగి తీసుకున్నా.
సరే వచ్చేస్తా. మాట్లాడు.
ఏదో ఆటో వాడు వస్తున్నాడా?
వచ్చిండు ఆల్రెడీ,
వచ్చిండు బ్రో ఇప్పుడే.
వచ్చిండు వచ్చిండు ఆటో కూడా వచ్చిండు.
సిఎన్జి చేశారు. వాడు ఎప్పుడు వస్తాడో, మనం ఎప్పుడు వెళ్తాము.
బ్రో టైమింగ్ ఏంటి, ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది?
టైమింగ్ ఎనిమిది అన్నారు మనతో. ఎనిమిదింటికి వెళ్తామా, ఎప్పుడు వెళ్తామా?
అయితే మోస్ట్లీ మోస్ట్లీ ఆ లోపు వెళ్ళొచ్చు మనం.
ఎండ వస్తున్నాయా? మనం ఏమో జాకెట్లు వేసుకు వెళ్దామా? నేనైతే జాకెట్ వేసుకు, వీడు షర్ట్ వేసాడు నీట్గా, షర్ట్ వేసి హడావిడి. చూద్దాం ఎప్పుడు వస్తాడా. ఇదేనా మన వాహనం?
ఇదే ఇదే.
ఎంబసీ చినేన్ నాకే మ్యాపే దేకన్ భయా, తరాతరి చేతో పెట్టు. లేట్కి వెళ్ళాం అనుకో, జెండా ఎగరేసిన తర్వాత వెళ్తే ఏంట్రా. Bye bye. ఇప్పుడు ఓల్డ్ దాకా నుంచి మనం న్యూ దాకా వెళ్తున్నాం.
అల్లం అయితే పాకెట్
వీడేంట్రా జే జైలు లాగా వేసిండు ఆటోకి.
ఏం కనపడదు తీసిన ఈ బాగోదు.
ఈ ఫోకస్ కూడా చేయట్లేదు సరిగ్గా.
పని చేయి, కెమెరా ఎడబెట్టు, కరెక్ట్గా.
హలో ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఉన్నాం బంగ్లాదేశ్ లో జెండా వందనం ప్రోగ్రామ్కి వెళ్తున్నాం. సో మనతో పాటు ఉన్నది కిరణ్ ఉన్నారు.
లైట్ పోయిందో లైట్
అయితే ఇక్కడ లైటింగ్ తగ్గింది, మెట్రో ఉందన్నమాట పైన.
ఒక రెండు నిమిషాలు వెయిట్ చేస్తే
ఒక రెండు సెకండ్లలో ఇప్పుడు లైట్ వస్తుంది.
బ్లాగింగ్
ఓకే.
వ్లాగింగ్ స్టైల్ ఎక్కడి నుంచి నేర్చుకున్నారు?
వ్లాగింగ్ స్టైల్ నేను Doctor Bharat అని ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు, ఆయన యూట్యూబ్ ఛానల్ చూసిన.
పిక్చర్ గ్యాలరీలో చూస్తారా?
చాలా
లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ చూడండి.
లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా, ఫాలో అవ్వండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము అంతే ఫైనల్ గా మేము ఉన్నామని గుర్తించండి. గుర్తించాలంట.
సెక్యూరిటీ అయితే నా ఫోన్ లాక్కొని వీడియోస్ని డిలీట్ చేయమంది. ఆ ఏరియాలో ఏదైతే వీడియోస్ తీసానో అయితే డిలీట్ చేశాను నేను. కాకపోతే రీసైకిల్ బిన్లో ఉన్నాయి కాబట్టి రీస్టోర్ చేయగలిగాను మళ్ళీ. పోలీస్ చెక్కింగ్ ఏంటా బాబు, మనం టెర్రరిస్ట్లేండి.
అట్లే ఉన్నాం.
అసలు వ్లాగ్ తీయడానికి కారణం ఏంటంటావు? వ్లాగ్ ఈజీయా లేకపోతే ఒక పర్సన్ వెళ్తా ఉండి వాడిని వీడియో తీయడం బెస్టా?
లేదు, వ్లాగే ఈజీ చెప్పాలంటే.
వ్లాగ్ అంటే వ్లాగ్ అంటే పర్సన్ వెళ్తుంటే అది వేరే ఉంటుంది, వ్లాగ్ వేరే ఉంటుంది.
అయినా మనం రోజు నేను డ్యూటీలో బంగాలీలో మాట్లాడి, ఇంగ్లీష్లో మాట్లాడి, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లో మాట్లాడి, ఇప్పుడు జస్ట్ Telugu లో మాట్లాడాలి చూసి.
వ్లాగ్ తీస్తే ఏంటంటే
ఇక్కడ ఎంబసీ ముందర ఏం లేరే, నేపాల్ ఎంబసీ ముందర పోలీసు
వాళ్ళకి ఏమి ఉండదు, వాళ్ళు ఇవాళ లేదు ఇక. మన కాడికి వస్తే ఏమన్నా సీట్లు ఇస్తారు.
ఓన్లీ మన ఎంబసీ ముందర ఆడావిడి. బ్లూటూత్ స్పీకర్ కూడా వదలలేదు, టైట్గా ఉంది చెకింగ్.
చెక్కింగ్ చేశారు బాగా.
అది నీ దగ్గర అది కూడా ఉంచట్లేదు.
తప్పదండి, మనం ఎలా తీసుకోవాలి.
ఎంత టైట్ చెకింగ్ ఏంటి ఇండియన్స్ కూడా పాస్పోర్ట్. ఇది నా ఫస్ట్ టైం కాదు, నేను ఆల్రెడీ రిపబ్లిక్ డేకి అయితే లాస్ట్ టైం వచ్చాను. దాని ముందర కూడా డాక్టర్స్ డే ప్రోగ్రామ్ అని ఇంకా చాలా యాక్టివిటీస్కి అయితే నేను ఎంబసీ వస్తాను. బట్ ఈసారి మాత్రం ఫుల్గా ఉంది సెక్యూరిటీ అనేది. అండ్ ఇది మీరు చూస్తున్నది ఇక్కడే మా ఫ్లాగ్ హోస్టింగ్ అయితే జరుగుతుంది. అండ్ మేము ఇక్కడైతే ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాం.
అడ్వర్టైజ్మెంట్ కనబడుతుంది.
నిజంగా అసలు ఎండ అయితే మామూలుగా లేదు. మేము ఇంకా అలా సన్ కిస్డ్ పిక్చర్స్ తీసుకొని లోపలికి అయితే వచ్చేసాం ఏసీలోకి. పాకిస్తాన్కి ఆగస్ట్ ఫోర్టీన్త్ వచ్చి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ independence day ఎందుకు వచ్చింది చెప్పు.
ఇప్పుడు ఇక్కడ
ఎందుకు చెప్పు నితిన్, నువ్వు చెప్పు. తెలీదా? తెలీదా? కిరణ్ తుమ్ బోలో. तुम नो, पाकिस्तान को अगस्त फोर्टीन पे आया था ना independence day, हमको अगस्त फिफ्टीन पे आया, क्यों?
साथ साथ बोलेगा, साथ अच्छे से बोलेगा। Bro, why Pakistan got August fourteenth में इंडिपेंडेंस एंड हमको अगस्त फिफ्टींथ में क्यों आया?
हम लोग ना देर से उठते हैं थोड़ा सा, इसलिए जो लोग शाम चार बजे उठना चाहिए हम लोग को, हम लोग दस बजे सो के उठते हैं।
अच्छा, इसलिए।
అలా చూస్తూ చూస్తూ టైం నైన్ అయితే అయిపోయింది గైస్. అందరూ బయటకైతే వచ్చేసారు. మాకైతే స్టార్టింగ్లో ప్లేస్ అయితే దొరకలేదు.
సో మీరు చెప్పండి, పాకిస్తాన్కి ఎందుకు ఆగస్ట్ ఫోర్టీన్త్న ఇండిపెండెన్స్ వచ్చింది, మనకెందుకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఇండిపెండెన్స్ వచ్చింది? Comment down below.
So మేమైతే ఖాళీ స్టార్టింగ్లో ఎలా అయినా రావాలని చెప్పి ప్లేస్ అయితే చూసి చూసి ఎలాగోలా స్టార్టింగ్ అయితే దూరేసాం. <laughs> సో ఇక్కడ కరెక్ట్గా ఫ్లాగ్ హోస్టింగ్ ముందలైతే ప్లేస్ అయితే దొరికింది మాకు.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की।
ఫ్లాగ్ హోస్టింగ్ అయితే బాగా జరిగింది. షార్ట్స్ బాగా వచ్చాయి నేను అనుకున్నట్లే. నేను కరెక్ట్ టైంలో గాలి రావడం వల్ల ఇంకా బాగా వచ్చాయి. ఇంకా అందరూ ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు మళ్ళీ. అలా ఇంకా అందరు గ్రూప్ ఫొటోస్ అన్నీ దిగేసి ఇంకా ఆకలి అవుతుంది అయినా కూడా ఫొటోస్ మాత్రం వదలకుండా దిగాం.
అది మాకే చిన్నప్పుడు మనకి, అరే చిన్నప్పుడు మనకి ఇది రెండు చాక్లెట్లు, ఆశా చాక్లెట్లు, బిస్కెట్ ఇచ్చేవాళ్ళు.
ఆ, ఒక లడ్డు, మైసూర్ పాకు.
ఇక్కడ చూడ ఏంటేంటో పెట్టారు. సో ఎలా అనిపించింది ఈరోజు? ఎలా ఉంది? చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది నచ్చిందా, ఇప్పుడు నచ్చిందా?
బాగుంది. స్కూల్కి వెళ్ళినప్పటి స్కూల్కి మంచిగా ఉంటది.
స్కూల్కి నచ్చిందా?
అక్కడ బూందీ ఇస్తారు, మైసూర్ పాకు ఇస్తారు.
స్కూల్లో జరిగే ఇండిపెండెన్స్ నచ్చిందా, ఇక్కడ నచ్చిందా?
నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. స్కూల్లో అయితే ఒకే లడ్డు ఇచ్చారు, ఇక్కడ లడ్డు బాక్స్ ఇచ్చారు.
లడ్డు బాక్స్ ఇచ్చారా? లడ్లు కోసం నీకు?
వచ్చింది లడ్డు కోసం.
నితిన్ నితిన్ స్కూల్లో independence day నచ్చిందా, ఇక్కడది నచ్చిందా?
వాళ్ళు గవర్నమెంట్
ఇక్కడదే నచ్చింది. ఇక్కడదే నచ్చిందా?
నాకు స్కూల్ది నచ్చింది.
దేనికోసం వచ్చావు?
యాక్చువల్గా ఫస్ట్ ఇలా రీల్స్ చూసా పొద్దున, రీల్స్ చూడగానే దేశభక్తి పెరిగింది.
పొద్దున్న ఇంకా రెడీ చేసి వచ్చావా? మరి మూడు రోజుల ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్నావుగా
అది దానికోసమే.
దానికోసం. మొత్తానికి అయితే ఈ రోజు independence day అయితే బాగా జరుపుకున్నాం. ఎండ ఎండ కూడా ఉంది, అయినా కూడా ఎంజాయ్ చేసాం బాగా.
ఎన్ని
వెళ్ళేటప్పుడు మాత్రం ఎండ లేదు, కానీ అక్కడ మాత్రం ఫుల్ ఎండ ఉంది. పొద్దున్న నుంచి ఎండ ఉంది.
ఎన్నింటికి వెళ్ళినాం? ఎంత అయింది? ఏడింటికి వెళ్ళినాం.
ఏడింటికి ఎనిమిదింటికి అక్కడ ఏ సెవెన్ థర్టీకి రీచ్ అయ్యాం. ఇప్పుడు లెవెన్ థర్టీకి అంతా అయిపోయింది. అండ్ ఇప్పుడు మళ్ళా వెళ్తున్నాం ఇంకా. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ఎండ ఉంది, ఇప్పుడు మాత్రం ఎండ అసలు లేదు.
వాటర్ వాటర్ బాటిల్ ఇచ్చిండ్రు.
అయితే ఒక బాక్స్ ఎక్స్ట్రా తీసుకొచ్చాం ఫ్రెండ్స్ ఎవరికి ఇద్దామని. చూడండి అసలు ఎండే లేదు. పొద్దున్న నుంచి మేము ఫోటోలు తీసుకుందామన్నా ఎండ ఉంది, ఇప్పుడేమో ఎండ లేదు. ఫుల్ వాతావరణం చేంజ్ అయిపోయింది. Bad luck guys, bad luck. ఫోటోలు అప్పుడు కూడా మాడిపోయాం మేమైతే, మొహాలు మాడిపోయినాయి అందరి.
కాలుతుందండి, ఫోటోలు తీసుకుంటుంటే ఎండలా కాలింది అసలు.
అయినా సరే మేము నిలబడి
సన్ బర్న్ అయిపోయింది.
సన్ బర్న్ అయిపోయిందంట. ఇప్పుడు వెళ్ళి సన్ స్క్రీన్ రాసుకోవాలి. ఫస్ట్ టైం నేను వ్లాగ్ ట్రై చేశాను Telugu లో స్టైల్.
మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్
అండ్ నా ఎక్స్పీరియన్స్, MBBS ఎక్స్పీరియన్స్ గురించి ఇంకా వీడియోస్ వస్తాయి ముందు ముందు.
మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏదో ఇప్పుడే స్టార్ట్ చేసాం కొత్తల్లో, చాలా మిస్టేక్స్ వచ్చి ఉంటాయి.
సో మీకు ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
So we are trying our best. So ఇక్కడ ఇది మా హాస్టల్, వెళ్తున్నాం. ఇది రూమ్ దగ్గరికి వచ్చేసాం ఆల్మోస్ట్. సో మా రూమ్. మళ్ళా కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.